అందరికీ నమస్కారం. ప్రపంచంలోకెల్లా మన భారతదేశం అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా మనం కొనియాడబడుచున్నాం. ఈ ప్రజాస్వామ్య దేశంలో ఎస్పెషల్లీ మన తెలుగు రాష్ట్రాల్లో ఈ మధ్యకాలంలో ఈ రాజకీయ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో, వ్యవస్థలను ఏ రకంగా వాడుకుంటున్నారంటే ఆలోచన చేస్తే, గడిచిన కొద్ది గంటల క్రితం సుమారుగా డెబ్బై రెండు గంటల పైబడిలో జరిగినటువంటి కొన్ని సంఘటనలు ఒకసారి మనం పరిశీలిస్తే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు తన సొంత పని నిమిత్తమై మన పక్క రాష్ట్రం అనేటువంటి తెలంగాణ రాష్ట్రంలో సిబిఐ కోర్టుకి వెళుతున్నటువంటి తరుణంలో జరిగినటువంటి కొన్ని విషయాలు, కొన్ని మీడియా పత్రికలు, పచ్చ మీడియా పత్రికలు, పచ్చ మీడియా వారు వారికి అనుసంధానంగా ఉన్నటువంటి సోషల్ మీడియాను ఉపయోగించుకుని వారి యొక్క వికృత చేష్టలను ఒకసారి మనం పరిశీలిస్తే, ఇక్కడ చూడండి, జగన్ మార్కు బల ప్రదర్శన. సిబిఐ కోర్టుకి వెళ్ళే తరుణంలో జగన్ బల ప్రదర్శన చేశాడని, అంతేకాకుండా ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నామో అనేటువంటి విషయాన్ని చూస్తే, జడ్జి ముందు ఎలా నిల్చున్నాడో జగన్, ఇది సోషల్ మీడియాలో చక్కర్లో కొడుతున్నటువంటి ఈ ఫోటో. యాక్చువల్గా ప్రజాస్వామ్య దేశం బలంగా ఉన్నటువంటి మన దేశంలో, మన తెలుగు రాష్ట్రాల్లో గోప్యంగా ఉండవలసినటువంటి విషయము జడ్జి గారు ముందు ఎలా జగన్ నుంచున్నాడనేటువంటి వీడియోలు, ఫోటోలతో సహా ఈ సోషల్ మీడియాలో పెట్టి ఎంత సునకానందం పొందుతున్నారంటే చాలా తీవ్రమైనటువంటి పరిణామం ఇది. అక్కడ జడ్జి గారు ముందు నిలిచినటువంటి ప్రతి ప్రాతిపదిక కూడా ఎవరైనా సరే కూడా మనం ఇచ్చే గౌరవం అది, మన యొక్క రాజ్యాంగంలో ఉన్నటువంటి నిబద్ధత అది. వారు ఎవరైనా సరే కూడా ఏ స్థాయిలో ఉన్నా సరే జడ్జి గారి ముందు గౌరవంగా నిలబడవలసిన పరిస్థితులే. అటువంటి గోప్యత కలిగినటువంటి కోర్టులో ఉన్నటువంటి వీడియోలను, ఫోటోలను కూడా సోషల్ మీడియాలో పెట్టి సునకానందం పొందుతూ జగన్మోహన్ రెడ్డి గారిని కించపరచాలి అని తగ్గించేటువంటి పరిస్థితులను చూస్తున్నాం. ఎందుకంటే ఆయన కోర్టుకి కోర్టుకే కాదు, ఎక్కడికి వెళ్ళినా, ఏ కార్యక్రమానికి వెళ్ళినా అత్యంత ప్రజాదరణ పొందినటువంటి నాయకుడు, ఏకైక నాయకుడు మన భారతదేశంలో ఒక జగన్మోహన్ రెడ్డి మాత్రమే. నా వరకు నేను చెప్పవలసింది ఏంటంటే, ఆయన రాజకీయాలకు ఒక యుగ పురుషుడు జగన్మోహన్ రెడ్డి అనేటువంటి ఆయన. ఆయన ఒక శక్తి రాజకీయాల్లో, ఆయన ఒక కారణ జన్ముడు, ఆయన ఒక మాదిరి రాజకీయ నాయకులకు. అలాంటి వ్యక్తి నాయకుడు ఎక్కడికి వెళ్ళినా సరే జనపాటి జనం పరిపాటి రావడం పరిపాటే. కానీ వీరు దుర్బుద్ధితో వీరి యొక్క వికృత చేష్టల ప్రకారం ఆయన్ని కించపరచాలనేటువంటి విషయాల్ని, ఎస్పెషల్గా కోర్టులో జరిగిన విషయాలను కూడా వీడియోలు, ఫోటోలు బయట పెట్టి అబాస్ పాలు చేయాలనే ప్రయత్నం అనేటువంటి చాలా తీవ్రమైన ప పని అది. దాన్ని నేను తీవ్రంగా ఖండిస్తూ గోపాలపురం నియోజకవర్గ IT విభాగ అధ్యక్షుడు KGR దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఇటువంటివి రాజకీయాల కోసం ఇలాంటి విషయాలు మరలా పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద నేను తెలియపరుస్తూ thank you.